అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు మన ముందుకు వస్తున్నటువంటి సినిమా ప్రేమాభిషేకం. ప్రేమాభిషేకం సినిమా గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఆ సినిమా యొక్క గొప్పతనం, అది సాధించినటువంటి విజయాలు, అలాగే ఈ ఆ రోజుల్లో ఆ సినిమా అంటే ఎంత క్రేజ్ ఉండేది, ఇలాంటి అన్ని విషయాలు కూడా మనం దీంట్లో తెలుసుకుందాం. ఇది దాసరి నారాయణరావు గారు దర్శకత్వంలో వచ్చినటువంటి సినిమా ఇది. ఈ సినిమా ఆ రోజుల్లో మంచి క్రేజ్ ఉండేదన్నమాట. డాక్టర్ akkineni nageswararao గారు, అలాగే జయసుధ గారు, శ్రీదేవి వీరంతా కలిసి నటించినటువంటి సినిమా ఇది. ఈ సినిమా అసలు బాక్సాఫీస్ దగ్గర కూడా చాలా అన్ని ఎన్నో విజయాలు సాధించింది. అవన్నీ మీకు మనం ముందు మాట్లాడుకుందాం. కథల సినిమాలో కథలోకి వెళ్ళేటప్పుడు మనం మాట్లాడుకుందాం. అదేవిధంగా ఇంకొక విషయం ఏమిటంటే, ఇందులో ప్రతి ప్రేమ కూడా దాసరి నారాయణరావు గారు ఎంతో చక్కగా తీర్చిదిద్దారు. అంచేత ఈ సినిమాకి అంత గొప్పతనం వచ్చింది. అప్పుడు కూడా ఏం జరిగిందంటే, ఆయన చెప్పినటువంటి ప్రతి షాటు కూడా ఈ రోజుల్లో ఎంతో అద్భుతంగా ఉంది. దాన్ని బట్టి మనం ఆ సినిమా గురించి కొంచెం తెలుసుకుందాం. తెలుసుకున్న తర్వాత మిగిలిన విషయాలు మనం మాట్లాడుకుందాం. ఇక సినిమా కథలోకి వెళ్ళిపోదాం. ఇక ప్రేమాభిషేకం కథలోకి వెళ్తే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అన్నపూర్ణ పిక్చర్స్ వారు ద్వారా విడుదలైంది. అఖండ విజయం సాధించిన సినిమా ఇది. బాక్సాఫీస్ దగ్గర పద్నాలుగు కోట్లు డిస్ట్రిబ్యూటర్ షేర్ వసూలు చేసి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది ఈ సినిమా. ఐదు వందల ఇరవై ఏడు రోజులు ఆడి థియేట్రికల్ రన్ను ప్రారంభించింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో డెబ్బై ఐదు వారాలు పూర్తి చేసిన మొదటి తెలుగు చిత్రం ఇది. నాలుగు నంది అవార్డులు, రెండు ఫిల్మ్ఫేర్ అవార్డులు గెలుచుకుంది. ఉత్తమ నటిగా జయసుధ, ఉత్తమ గాయకుడిగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ఉత్తమ ఆర్ట్ డైరెక్టర్గా భాస్కర్ రాజు, ఉత్తమ దర్శకుడిగా దర్శకరత్న దాసరి నారాయణరావు. అలాగే ఆయనకి మరొక అవార్డు, ప్రత్యేక జ్యూరీ అవార్డు కూడా దాసరి నారాయణరావు గారికి వచ్చింది. అయితే ఈ పాట రాసిన వారు కూడా దాసరి నారాయణరావు గారే. తేలిక పదాలతో లోతైన అర్థాలు వచ్చే విధంగా ఆయన సాహిత్యం ఉంది. దాసరి కవిత్వం నవ నవరసాల్ని ప్రతిబింబించిందిగా ఉంది. నారాయణరావు గారు చిన్నతనం నుంచి అపారమైన నటనా శక్తి గలవారు. ఆయన రాసిన అనేక నాటకాలు పరిషత్తుల్లో ప్రైజులు అందుకున్నాయి. అలాగే అన్నింటిలో కంటే ముఖ్యమైనది గులక రాళ్ళు గులాబీ ముళ్ళు.
గులకరాళ్ళు గులాబీ ముళ్ళు అనేటటువంటి నాటకం చాలా ఎన్నో చోట్ల ప్రదర్శించబడి అన్ని చోట్ల కూడా ఉత్తమ రచన, ఉత్తమ దర్శకత్వం అందుకున్నది. అంత అద్భుతమైనటువంటి విలువ ఆయనకి ఉంది. ఇక అలాగే ఈ స్క్రీన్ మీద నటించిన వారు ఉన్నారు. ఆయన నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు, సహజ నటి జయసుధ ప్రధానంగా కనిపిస్తారు. కానీ కొన్ని ఫ్రేమ్లో అందాల తార శ్రీదేవి కూడా కనిపిస్తుంది. అక్కినేని నటన గురించి చెప్పాలంటే మాటలు వెతుక్కోవాలి. నటన గురించి ఆయన మొదటి నుంచి శ్రమించినంతగా ఏ నటుడు శ్రమించలేదు. అక్కినేని చిన్నతనం నుంచే ఆయన నటనకు శ్రీకారం చుట్టారు. అయితే వాచకం, అభినయం ఆయన చాలా ఈజీగా చేస్తారు. ఏ డైలాగ్ ఎలా చెప్పాలో అద్భుతంగా చేస్తారు. ఇక జయసుధ గురించి చెప్పాలంటే అందరికీ తెలిసిందే, ఆమె ప్రతి పాత్రను ఒక ఛాలెంజ్గా తీసుకుని నటిస్తుంది. చక్కని అందం, అందానికి తగిన ఆకర్షణ, సహజమైన నటన ఆమెకు ఆభరణాలు. ఈ సినిమాలో ఆమె పాత్ర చాలా అద్భుతమైన పాత్ర, చాలా బాగా ఆమె నటించిన వారు నటించారు. ఇక పాట పాడిన వారు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గురించి చెప్పాలంటే ఆయన పాడిన వేల వేల పాటల్లో ఆయనకు బాగా నచ్చిందట ఈ పాట. మంచి మెలోడీ కలబోసిన కంఠం, అందులో లాలిత్యం, ఎంతటి పాటనైనా అవలీలగా పాడగల టాలెంటు బాలసుబ్రహ్మణ్యం గారిది. తెలుగు చలనచిత్ర సీమకు తన మధురమైన పాటల ఆహ్లాదాన్ని అందించిన వారు ఆయన. ఇక సుశీలమ్మ గారి గురించి చెప్పాలంటే ఎంత చెప్పుకున్నా ఇంకా తక్కువే అవుతుంది. ఆ గానంలో మాధుర్యం, అలాగే గాత్రంలో స్వచ్ఛత, పలికే పెద్ద పదాల్లో స్పష్టత, నేటివిటీ కలబోసిన పాడడం వల్ల కంఠంలో మాధుర్యం మరింత మరింత శోభను సంతరించుకుంటుంది. వసంతం వస్తేనే కానీ కోకిల పాడదు. ఈ కోకిల మాత్రం అన్ని ఋతువుల్లోనూ మధురాతి మధురంగా పాడుతుంది. ఇక సంగీతం విషయానికి వస్తే చక్రవర్తి గారు ఈ సినిమా ఈ పాటకు ఈ సినిమాకు పాటకు కూడా చాలా అద్భుతమైనటువంటి సంగీతాన్ని అందించారు. ఈ పాటకు మంచి బాణీలు కట్టారు. ఆయన పాటలు వేసవిలో చల్లగాలి వీచినట్టు, చలికాలంలో వెచ్చగా ఉన్నట్టు, వర్షాకాలంలో వింత అనుభూతులు కలిగిస్తాయి. చక్ర చక్రవర్తి గారి పాటలు. అందరికీ నమస్కారం. JAAMI FRAMES యూట్యూబ్ ఛానల్కి స్వాగతం.
అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు మన ముందుకు వస్తున్నటువంటి సినిమా ప్రేమాభిషేకం. ప్రేమాభిషేకం సినిమా గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఆ సినిమా యొక్క గొప్పతనం, అది సాధించినటువంటి విజయాలు, అలాగే ఈ ఆ రోజుల్లో ఆ సినిమా అంటే ఎంత క్రేజ్ ఉండేది, ఇలాంటి అన్ని విషయాలు కూడా మనం దీంట్లో తెలుసుకుందాం. ఇది దాసరి నారాయణరావు గారు దర్శకత్వంలో వచ్చినటువంటి సినిమా ఇది. ఈ సినిమా ఆ రోజుల్లో మంచి క్రేజ్ ఉండేదన్నమాట. డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు, అలాగే జయసుధ గారు, శ్రీదేవి వీరంతా కలిసి నటించినటువంటి సినిమా ఇది. ఈ సినిమా అసలు బాక్సాఫీస్ దగ్గర కూడా చాలా అన్ని ఎన్నో విజయాలు సాధించింది. అవన్నీ మీకు మనం ముందు మాట్లాడుకుందాం. కథల సినిమాలో కథలోకి వెళ్ళేటప్పుడు మనం మాట్లాడుకుందాం. అదేవిధంగా ఇంకొక విషయం ఏమిటంటే, ఇందులో ప్రతి ప్రేమ కూడా దాసరి నారాయణరావు గారు ఎంతో చక్కగా తీర్చిదిద్దారు. అంచేత ఈ సినిమాకి అంత గొప్పతనం వచ్చింది. అప్పుడు కూడా ఏం జరిగిందంటే, ఆయన చెప్పినటువంటి ప్రతి షాటు కూడా ఈ రోజుల్లో ఎంతో అద్భుతంగా ఉంది. దాన్ని బట్టి మనం ఆ సినిమా గురించి కొంచెం తెలుసుకుందాం. తెలుసుకున్న తర్వాత మిగిలిన విషయాలు మనం మాట్లాడుకుందాం. ఇక సినిమా కథలోకి వెళ్ళిపోదాం. ఇక ప్రేమాభిషేకం కథలోకి వెళ్తే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అన్నపూర్ణ పిక్చర్స్ వారు ద్వారా విడుదలైంది. అఖండ విజయం సాధించిన సినిమా ఇది. బాక్సాఫీస్ దగ్గర పద్నాలుగు కోట్లు డిస్ట్రిబ్యూటర్ షేర్ వసూలు చేసి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది ఈ సినిమా. ఐదు వందల ఇరవై ఏడు రోజులు ఆడి థియేట్రికల్ రన్ను ప్రారంభించింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో డెబ్బై ఐదు వారాలు పూర్తి చేసిన మొదటి తెలుగు చిత్రం ఇది. నాలుగు నంది అవార్డులు, రెండు ఫిల్మ్ఫేర్ అవార్డులు గెలుచుకుంది. ఉత్తమ నటిగా జయసుధ, ఉత్తమ గాయకుడిగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ఉత్తమ ఆర్ట్ డైరెక్టర్గా భాస్కర్ రాజు, ఉత్తమ దర్శకుడిగా దర్శకరత్న దాసరి నారాయణరావు. అలాగే ఆయనకి మరొక అవార్డు, ప్రత్యేక జ్యూరీ అవార్డు కూడా దాసరి నారాయణరావు గారికి వచ్చింది. అయితే ఈ పాట రాసిన వారు కూడా దాసరి నారాయణరావు గారే. తేలిక పదాలతో లోతైన అర్థాలు వచ్చే విధంగా ఆయన సాహిత్యం ఉంది. దాసరి కవిత్వం నవ నవరసాల్ని ప్రతిబింబించిందిగా ఉంది. నారాయణరావు గారు చిన్నతనం నుంచి అపారమైన నటనా శక్తి గలవారు. ఆయన రాసిన అనేక నాటకాలు పరిషత్తుల్లో ప్రైజులు అందుకున్నాయి. అలాగే అన్నింటిలో కంటే ముఖ్యమైనది గులకరాళ్ళు గులాబీ ముళ్ళు. గులకరాళ్ళు గులాబీ ముళ్ళు అనేటటువంటి నాటకం చాలా ఎన్నో చోట్ల ప్రదర్శించబడి అన్ని చోట్ల కూడా ఉత్తమ రచన, ఉత్తమ దర్శకత్వం అందుకున్నది. అంత అద్భుతమైనటువంటి విలువ ఆయనకి ఉంది. ఇక అలాగే ఈ స్క్రీన్ మీద నటించిన వారు ఉన్నారు. ఆయన నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు, సహజ నటి జయసుధ ప్రధానంగా కనిపిస్తారు. కానీ కొన్ని ఫ్రేమ్లో అందాల తార శ్రీదేవి కూడా కనిపిస్తుంది. అక్కినేని నటన గురించి చెప్పాలంటే మాటలు వెతుక్కోవాలి. నటన గురించి ఆయన మొదటి నుంచి శ్రమించినంతగా ఏ నటుడు శ్రమించలేదు. అక్కినేని చిన్నతనం నుంచే ఆయన నటనకు శ్రీకారం చుట్టారు. అయితే వాచకం, అభినయం ఆయన చాలా ఈజీగా చేస్తారు. ఏ డైలాగ్ ఎలా చెప్పాలో అద్భుతంగా చేస్తారు. ఇక జయసుధ గురించి చెప్పాలంటే అందరికీ తెలిసిందే, ఆమె ప్రతి పాత్రను ఒక ఛాలెంజ్గా తీసుకుని నటిస్తుంది. చక్కని అందం, అందానికి తగిన ఆకర్షణ, సహజమైన నటన ఆమెకు ఆభరణాలు. ఈ సినిమాలో ఆమె పాత్ర చాలా అద్భుతమైన పాత్ర, చాలా బాగా ఆమె నటించిన వారు నటించారు. ఇక పాట పాడిన వారు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గురించి చెప్పాలంటే ఆయన పాడిన వేల వేల పాటల్లో ఆయనకు బాగా నచ్చిందట ఈ పాట. మంచి మెలోడీ కలబోసిన కంఠం, అందులో లాలిత్యం, ఎంతటి పాటనైనా అవలీలగా పాడగల టాలెంటు బాలసుబ్రహ్మణ్యం గారిది. తెలుగు చలనచిత్ర సీమకు తన మధురమైన పాటల ఆహ్లాదాన్ని అందించిన వారు ఆయన. ఇక సుశీలమ్మ గారి గురించి చెప్పాలంటే ఎంత చెప్పుకున్నా ఇంకా తక్కువే అవుతుంది. ఆ గానంలో మాధుర్యం, అలాగే గాత్రంలో స్వచ్ఛత, పలికే పెద్ద పదాల్లో స్పష్టత, నేటివిటీ కలబోసిన పాడడం వల్ల కంఠంలో మాధుర్యం మరింత మరింత శోభను సంతరించుకుంటుంది. వసంతం వస్తేనే కానీ కోకిల పాడదు. ఈ కోకిల మాత్రం అన్ని ఋతువుల్లోనూ మధురాతి మధురంగా పాడుతుంది. ఇక సంగీతం విషయానికి వస్తే చక్రవర్తి గారు ఈ సినిమా ఈ పాటకు ఈ సినిమాకు పాటకు కూడా చాలా అద్భుతమైనటువంటి సంగీతాన్ని అందించారు. ఈ పాటకు మంచి బాణీలు కట్టారు. ఆయన పాటలు వేసవిలో చల్లగాలి వీచినట్టు, చలికాలంలో వెచ్చగా ఉన్నట్టు, వర్షాకాలంలో వింత అనుభూతులు కలిగిస్తాయి చక్ర చక్రవర్తి గారి పాటలు. అందరికీ నమస్కారం. JAAMI FRAMES యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు మన ముందుకు వస్తున్నటువంటి సినిమా ప్రేమాభిషేకం. ప్రేమాభిషేకం సినిమా గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఆ సినిమా యొక్క గొప్పతనం, అది సాధించినటువంటి విజయాలు, అలాగే ఈ ఆ రోజుల్లో ఆ సినిమా అంటే ఎంత క్రేజ్ ఉండేది, ఇలాంటి అన్ని విషయాలు కూడా మనం దీంట్లో తెలుసుకుందాం. ఇది దాసరి నారాయణరావు గారు దర్శకత్వంలో వచ్చినటువంటి సినిమా ఇది. ఈ సినిమా ఆ రోజుల్లో మంచి క్రేజ్ ఉండేదన్నమాట. డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు, అలాగే జయసుధ గారు, శ్రీదేవి వీరంతా కలిసి నటించినటువంటి సినిమా ఇది. ఈ సినిమా అసలు బాక్సాఫీస్ దగ్గర కూడా చాలా అన్ని ఎన్నో విజయాలు సాధించింది. అవన్నీ మీకు మనం ముందు మాట్లాడుకుందాం. కథల సినిమాలో కథలోకి వెళ్ళేటప్పుడు మనం మాట్లాడుకుందాం. అదేవిధంగా ఇంకొక విషయం ఏమిటంటే, ఇందులో ప్రతి ప్రేమ కూడా దాసరి నారాయణరావు గారు ఎంతో చక్కగా తీర్చిదిద్దారు. అంచేత ఈ సినిమాకి అంత గొప్పతనం వచ్చింది. అప్పుడు కూడా ఏం జరిగిందంటే, ఆయన చెప్పినటువంటి ప్రతి షాటు కూడా ఈ రోజుల్లో ఎంతో అద్భుతంగా ఉంది. దాన్ని బట్టి మనం ఆ సినిమా గురించి కొంచెం తెలుసుకుందాం. తెలుసుకున్న తర్వాత మిగిలిన విషయాలు మనం మాట్లాడుకుందాం. ఇక సినిమా కథలోకి వెళ్ళిపోదాం. ఇక ప్రేమాభిషేకం కథలోకి వెళ్తే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అన్నపూర్ణ పిక్చర్స్ వారు ద్వారా విడుదలైంది. అఖండ విజయం సాధించిన సినిమా ఇది. బాక్సాఫీస్ దగ్గర పద్నాలుగు కోట్లు డిస్ట్రిబ్యూటర్ షేర్ వసూలు చేసి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది ఈ సినిమా. ఐదు వందల ఇరవై ఏడు రోజులు ఆడి థియేట్రికల్ రన్ను ప్రారంభించింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో డెబ్బై ఐదు వారాలు పూర్తి చేసిన మొదటి తెలుగు చిత్రం ఇది. నాలుగు నంది అవార్డులు, రెండు ఫిల్మ్ఫేర్ అవార్డులు గెలుచుకుంది. ఉత్తమ నటిగా జయసుధ, ఉత్తమ గాయకుడిగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ఉత్తమ ఆర్ట్ డైరెక్టర్గా భాస్కర్ రాజు, ఉత్తమ దర్శకుడిగా దర్శకరత్న దాసరి నారాయణరావు. అలాగే ఆయనకి మరొక అవార్డు, ప్రత్యేక జ్యూరీ అవార్డు కూడా దాసరి నారాయణరావు గారికి వచ్చింది. అయితే ఈ పాట రాసిన వారు కూడా దాసరి నారాయణరావు గారే. తేలిక పదాలతో లోతైన అర్థాలు వచ్చే విధంగా ఆయన సాహిత్యం ఉంది. దాసరి కవిత్వం నవ నవరసాల్ని ప్రతిబింబించిందిగా ఉంది. నారాయణరావు గారు చిన్నతనం నుంచి అపారమైన నటనా శక్తి గలవారు. ఆయన రాసిన అనేక నాటకాలు పరిషత్తుల్లో ప్రైజులు అందుకున్నాయి. అలాగే అన్నింటిలో కంటే ముఖ్యమైనది గులకరాళ్ళు గులాబీ ముళ్ళు. గులకరాళ్ళు గులాబీ ముళ్ళు అనేటటువంటి నాటకం చాలా ఎన్నో చోట్ల ప్రదర్శించబడి అన్ని చోట్ల కూడా ఉత్తమ రచన, ఉత్తమ దర్శకత్వం అందుకున్నది. అంత అద్భుతమైనటువంటి విలువ ఆయనకి ఉంది. ఇక అలాగే ఈ స్క్రీన్ మీద నటించిన వారు ఉన్నారు. ఆయన నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు, సహజ నటి జయసుధ ప్రధానంగా కనిపిస్తారు. కానీ కొన్ని ప్రేమలో అందాల తార శ్రీదేవి కూడా కనిపిస్తుంది. అక్కినేని నటన గురించి చెప్పాలంటే మాటలు వెతుక్కోవాలి. నటన గురించి ఆయన మొదటి నుంచి శ్రమించినంతగా ఏ నటుడు శ్రమించలేదు. అక్కినేని చిన్నతనం నుంచే ఆయన నటనకు శ్రీకారం చుట్టారు. అయితే వాచకం, అభినయం ఆయన చాలా ఈజీగా చేస్తారు. ఏ డైలాగ్ ఎలా చెప్పాలో అద్భుతంగా చేస్తారు. ఇక జయసుధ గురించి చెప్పాలంటే అందరికీ తెలిసిందే, ఆమె ప్రతి పాత్రను ఒక ఛాలెంజ్గా తీసుకుని నటిస్తుంది. చక్కని అందం, అందానికి తగిన ఆకర్షణ, సహజమైన నటన ఆమెకు ఆభరణాలు. ఈ సినిమాలో ఆమె పాత్ర చాలా అద్భుతమైన పాత్ర, చాలా బాగా ఆమె నటించిన వారు నటించారు. ఇక పాట పాడిన వారు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గురించి చెప్పాలంటే ఆయన పాడిన వేల వేల పాటల్లో ఆయనకు బాగా నచ్చిందట ఈ పాట. మంచి మెలోడీ కలబోసిన కంఠం, అందులో లాలిత్యం, ఎంతటి పాటనైనా అవలీలగా పాడగల టాలెంటు బాలసుబ్రహ్మణ్యం గారిది. తెలుగు చలనచిత్ర సీమకు తన మధురమైన పాటల ఆహ్లాదాన్ని అందించిన వారు ఆయన. ఇక సుశీలమ్మ గారి గురించి చెప్పాలంటే ఎంత చెప్పుకున్నా ఇంకా తక్కువే అవుతుంది. ఆ గానంలో మాధుర్యం, అలాగే గాత్రంలో స్వచ్ఛత, పలికే పెద్ద పదాల్లో స్పష్టత, నేటివిటీ కలబోసిన పాడడం వల్ల కంఠంలో మాధుర్యం మరింత మరింత శోభను సంతరించుకుంటుంది. వసంతం వస్తేనే కానీ కోకిల పాడదు. ఈ కోకిల మాత్రం అన్ని ఋతువుల్లోనూ మధురాతి మధురంగా పాడుతుంది. ఇక సంగీతం విషయానికి వస్తే చక్రవర్తి గారు ఈ సినిమా ఈ పాటకు ఈ సినిమాకు పాటకు కూడా చాలా అద్భుతమైనటువంటి సంగీతాన్ని అందించారు. ఈ పాటకు మంచి బాణీలు కట్టారు. ఆయన పాటలు వేసవిలో చల్లగాలి వీచినట్టు, చలికాలంలో వెచ్చగా ఉన్నట్టు, వర్షాకాలంలో వింత అనుభూతులు కలిగిస్తాయి చక్ర చక్రవర్తి గారి పాటలు. అందరికీ నమస్కారం. JAAMI FRAMES యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు మన ముందుకు వస్తున్నటువంటి సినిమా ప్రేమాభిషేకం. ప్రేమాభిషేకం సినిమా గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఆ సినిమా యొక్క గొప్పతనం, అది సాధించినటువంటి విజయాలు, అలాగే ఈ ఆ రోజుల్లో ఆ సినిమా అంటే ఎంత క్రేజ్ ఉండేది, ఇలాంటి అన్ని విషయాలు కూడా మనం దీంట్లో తెలుసుకుందాం. ఇది దాసరి నారాయణరావు గారు దర్శకత్వంలో వచ్చినటువంటి సినిమా ఇది. ఈ సినిమా ఆ రోజుల్లో మంచి క్రేజ్ ఉండేదన్నమాట. డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు, అలాగే జయసుధ గారు, శ్రీదేవి వీరంతా కలిసి నటించినటువంటి సినిమా ఇది. ఈ సినిమా అసలు బాక్సాఫీస్ దగ్గర కూడా చాలా అన్ని ఎన్నో విజయాలు సాధించింది. అవన్నీ మీకు మనం ముందు మాట్లాడుకుందాం. కథల సినిమాలో కథలోకి వెళ్ళేటప్పుడు మనం మాట్లాడుకుందాం. అదేవిధంగా ఇంకొక విషయం ఏమిటంటే ఇందులో ప్రతి ప్రేమ కూడా దాసరి నారాయణరావు గారు ఎంతో చక్కగా తీర్చిదిద్దారు. అంచేత ఈ సినిమాకి అంత గొప్పతనం వచ్చింది. అప్పుడు కూడా ఏం జరిగిందంటే ఆయన చెప్పినటువంటి ప్రతి షాటు కూడా ఈ రోజుల్లో ఎంతో అద్భుతంగా ఉంది. దాన్ని బట్టి మనం ఆ సినిమా గురించి కొంచెం తెలుసుకుందాం. తెలుసుకున్న తర్వాత మిగిలిన విషయాలు మనం మాట్లాడుకుందాం. ఇక సినిమా కథలోకి వెళ్ళిపోదాం.
ఇక ప్రేమాభిషేకం కథలోకి వెళ్తే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అన్నపూర్ణ పిక్చర్స్ వారు ద్వారా విడుదలైంది. అఖండ విజయం సాధించిన సినిమా ఇది. బాక్సాఫీస్ దగ్గర పద్నాలుగు కోట్లు డిస్ట్రిబ్యూటర్ షేర్ వసూలు చేసి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది ఈ సినిమా. ఐదు వందల ఇరవై ఏడు రోజులు ఆడి థియేట్రికల్ రన్ను ప్రారంభించింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో డెబ్బై ఐదు వారాలు పూర్తి చేసిన మొదటి తెలుగు చిత్రం ఇది. నాలుగు నంది అవార్డులు, రెండు ఫిల్మ్ఫేర్ అవార్డులు గెలుచుకుంది. ఉత్తమ నటిగా జయసుధ, ఉత్తమ గాయకుడిగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ఉత్తమ ఆర్ట్ డైరెక్టర్గా భాస్కర్ రాజు, ఉత్తమ దర్శకుడిగా దర్శకరత్న దాసరి నారాయణరావు. అలాగే ఆయనకి మరొక అవార్డు, ప్రత్యేక జ్యూరీ అవార్డు కూడా దాసరి నారాయణరావు గారికి వచ్చింది. అయితే ఈ పాట రాసిన వారు కూడా దాసరి నారాయణరావు గారే. తేలిక పదాలతో లోతైన అర్థాలు వచ్చే విధంగా ఆయన సాహిత్యం ఉంది. దాసరి కవిత్వం నవ నవరసాల్ని ప్రతిబింబించిందిగా ఉంది. నారాయణరావు గారు చిన్నతనం నుంచి అపారమైన నటనా శక్తి గలవారు. ఆయన రాసిన అనేక నాటకాలు పరిషత్తుల్లో ప్రైజులు అందుకున్నాయి. అలాగే అన్నింటిలో కంటే ముఖ్యమైనది గులకరాళ్ళు గులాబీ ముళ్ళు. గులకరాళ్ళు గులాబీ ముళ్ళు అనేటటువంటి నాటకం చాలా ఎన్నో చోట్ల ప్రదర్శించబడి అన్ని చోట్ల కూడా ఉత్తమ రచన, ఉత్తమ దర్శకత్వం అందుకున్నది. అంత అద్భుతమైనటువంటి విలువ ఆయనకి ఉంది. ఇక అలాగే ఈ స్క్రీన్ మీద నటించిన వారు నరు ఆయన నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు, సహజ నటి జయసుధ ప్రధానంగా కనిపిస్తారు. కానీ కొన్ని ఫ్రేమ్లో అందాల తార శ్రీదేవి కూడా కనిపిస్తుంది. అక్కినేని నటన గురించి చెప్పాలంటే మాటలు వెతుక్కోవాలి. నటన గురించి ఆయన మొదటి నుంచి శ్రమించినంతగా ఏ నటుడు శ్రమించలేదు. అక్కినేని చిన్నతనం నుంచే ఆయన నటనకు శ్రీకారం చుట్టారు. అయితే వాచకం, అభినయం ఆయన చాలా ఈజీగా చేస్తారు. ఏ డైలాగ్ ఎలా చెప్పాలో అద్భుతంగా చేస్తారు. ఇక జయసుధ గురించి చెప్పాలంటే అందరికీ తెలిసిందే, ఆమె ప్రతి పాత్రను ఒక ఛాలెంజ్గా తీసుకుని నటిస్తుంది. చక్కని అందం, అందానికి తగిన ఆకర్షణ, సహజమైన నటన ఆమెకు ఆభరణాలు.
ఈ సినిమాలో ఆమె పాత్ర చాలా అద్భుతమైన పాత్ర, చాలా బాగా ఆమె నటించిన వారు నటించారు. ఇక పాట పాడిన వారు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గురించి చెప్పాలంటే ఆయన పాడిన వేల వేల పాటల్లో ఆయనకు బాగా నచ్చిందట ఈ పాట. మంచి మెలోడీ కలబోసిన కంఠం, అందులో లాలిత్యం, ఎంతటి పాటనైనా అవలీలగా పాడగల టాలెంటు బాలసుబ్రహ్మణ్యం గారిది. తెలుగు చలనచిత్ర సీమకు తన మధురమైన పాటల ఆహ్లాదాన్ని అందించిన వారు ఆయన. ఇక సుశీలమ్మ గారి గురించి చెప్పాలంటే ఎంత చెప్పుకున్నా ఇంకా తక్కువే అవుతుంది. ఆ గానంలో మాధుర్యం, అలాగే గాత్రంలో స్వచ్ఛత, పలికే పెద్ద పదాల్లో స్పష్టత, నేటివిటీ కలబోసిన పాడడం వల్ల కంఠంలో మాధుర్యం మరింత మరింత శోభను సంతరించుకుంటుంది. వసంతం వస్తేనే కానీ కోకిల పాడదు. ఈ కోకిల మాత్రం అన్ని ఋతువుల్లోనూ మధురాతి మధురంగా పాడుతుంది. ఇక సంగీతం విషయానికి వస్తే చక్రవర్తి గారు ఈ సినిమా ఈ పాటకు ఈ సినిమాకు పాటకు కూడా చాలా అద్భుతమైనటువంటి సంగీతాన్ని అందించారు. ఈ పాటకు మంచి బాణీలు కట్టారు. ఆయన పాటలు వేసవిలో చల్లగాలి వీచినట్టు, చలికాలంలో వెచ్చగా ఉన్నట్టు, వర్షాకాలంలో వింత అనుభూతులు కలిగిస్తాయి. చక్ర చక్రవర్తి గారి పాటలు.